రాష్ట్రంలో అలజడులు సృష్టించేందుకు వైసీపీ ప్రయత్నిస్తోందని, ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు హెచ్చరించారు. కులాలు, మతాల మధ్య చిచ్చుపెట్టి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తోందన్న సీఎం నేతలంతా అప్రమత్తంగా ఉండి ప్రజలను చైతన్యపరచాలని సూచించారు. అధికారుల అవినీతిపైన ఓ కంట కనిపెడుతూ ఉండాలని మంత్రులకు సీఎం నిర్దేశించారు.
రాష్ట్రంలో కులాలు, మతాల మధ్య చిచ్చుపెట్టి రాజకీయ లబ్ధి పొందాలని జగన్ కుట్రలు పన్నుతున్నారని సీఎం చంద్రబాబు మండిపడ్డారు. మంత్రివర్గ సమావేశం అనంతరం రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాలపై మంత్రులతో సీఎం చర్చించారు. తిరుపతి గోశాల అంశం, పాస్టర్ ప్రవీణ్ మరణం, వక్ఫ్ బోర్డు బిల్లు అంశాల్లో మూడు మతాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ వైఖరి ఎలా ఉందో కళ్ల ముందు కనిపిస్తోందన్న సీఎం ఆ కుట్రలను సమర్థంగా తిప్పికొడుతూనే ప్రజల్ని చైతన్యపరచాలని మంత్రులకు సూచించారు. అధికారుల అవినీతిపై తరచూ చర్చ జరుగుతుండటాన్ని సీఎం మంత్రుల వద్ద ప్రస్తావించారు. రాజకీయంగా అంతా బాగానే ఉన్నా అధికారుల స్థాయిలో ఈ తరహా చర్చలు సరికాదన్నారు. ఏ శాఖ పరిధిలో మంత్రులు ఆ శాఖ అంశాలపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
మాజీ ముఖ్యమంత్రి ఆయన సారథ్యంలో ఏదైతే ఇటువంటి చిచ్చులు ఏవైతే పెడుతూ ఉన్నారో దాన్ని కూడా సమర్థవంతంగా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయవలసిన అవసరం కూడా మన మీద ఎప్పుడు కూడా ఉంది అనే విషయాన్ని కూడా అందులో కూడా పర్టికులర్ మూడు మతాలను కూడా చూస్తూ ఉన్నాం. మొన్ననే మీరు కూడా చూసారు, మీడియా కూడా ఒక పక్కన వక్ఫ్ బిల్లు పేరు చెప్పి అటు ముస్లిమ్స్, ఇంకొక పక్కన గోశాల పేరు చెప్పి హిందువులు, ఇంకొక పక్కన పాస్టర్ ప్రవీణ్ చెప్పి ఎవరైతే క్రైస్తవులు, అంటే ఇట్లా మతాల మధ్య అంటే ఒక్కొక్క వారం 10 రోజులు ఒక సోషల్ మీడియాని పెట్టి అట్లా ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్స్ కానీ ప్రజల మనోభావాలను కానీ ఏ రకంగా అయితే మరి ఆయన పక్కదోవ పట్టించాలని వాళ్ళు చేస్తూ ఉన్నారు, వీటిని కూడా ప్రజలు ఎడ్యుకేట్ చేయాలి.
మత ఘర్షణలు తీసుకురావాలని ఏకైక లక్ష్యం. దానికి ఏం చేశారంటే పాపం పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని ఏదో రకంగా రకరకాలుగా వాళ్ళ మీద ఎంత అంటే ఒక పాస్టర్ నోట్ నుంచి కొన్ని పదాలు మనం వినలేమండి, వినం ఎట్టి పరిస్థితుల్లోని కూడా. అటువంటిది మేము పాస్టర్ ముసుగులో కొంతమంది బయటకు వచ్చి నోటికి వచ్చినట్టు మాట్లాడారు. అయినా కూడా గవర్నమెంట్ చాలా నెమ్మదిగా ఉండి ఎట్టి పరిస్థితుల్లోని సమయం కోల్పోకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మేము కానీ చాలా బ్యాలెన్స్డ్కి వెళ్ళాం. ఈ మధ్య కాలంలో జరిగిన సంఘటనలు మీకు తెలిసే ఉంటుంది. నరసన్నపేటలోని ఒక టెంపుల్ మీద వెళ్ళి జీసస్ వర్డ్స్ రాయించారు, ఒక చర్చ్ దగ్గరికి వెళ్ళి జై శ్రీరామ్ అని రాయించారు. అంటే ఇలాంటి సంఘటనలు చూస్తునేటప్పుడు ఏదో విధంగా మత కల్లోహాలు తీసుకురావాలి, ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ని క్రియేట్ చేయాలి అన్న ఒక దృక్పథం అన్నది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇది నేను చాలా సందర్భాల్లో చెప్తానండి. ఒక క్రిమినల్ పాలిటిక్స్లో ఉంటే ఎటువంటి సంఘటనలు జరుగుతాయో అవే సంఘటనలు ఇప్పుడు వాళ్ళు పునరావృతం చేయడానికి రెడీ అవుతున్నారు. బట్ మేమందరం చాలా ఫర్మ్గా ఉన్నామండి. ఎట్టి పరిస్థితుల్లోనే అటువంటి వాళ్ళు ఊహించుకొని ఏదో చేద్దాం అనుకున్నా కూడా చేసే పరిస్థితి అయితే ఉండదు. మేమందరం కూడా చాలా అలర్ట్గా ఉన్నాం.
మనం తీసుకునే రాజకీయ నిర్ణయాల్లో ఎలాంటి గందరగోళం ఉండకూడదని ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులతో అన్నారు. ప్రజలకు ఏది మంచో అదే నిర్ణయం తీసుకుంటున్నామని వెల్లడించారు. కానీ వక్ఫ్ బిల్లుపై వైసీపీ లోక్సభలో ఒకలా, రాజ్యసభలో మరోలా, కోర్టులో ఇంకొకలా వ్యవహరించిందని సీఎం ధ్వజమెత్తారు. వైసీపీ రాజకీయ కుట్రలను ప్రజాక్షేత్రంలో ఎండగడుతూనే మనం తీసుకునే నిర్ణయాల్లో స్పష్టత ఉండాలన్నారు. అభివృద్ధిలో ఏపీని దేశంలోనే తొలి స్థానంలో నిలపడమే లక్ష్యమన్న చంద్రబాబు తాను సీఎంగా ప్రయాణం మొదలుపెట్టిన రోజులను గుర్తు చేసుకున్నారు. అప్పట్లో బెంగళూరు తొలి స్థానంలో ఉండగా హైదరాబాద్ను రెండో స్థానానికి తెచ్చామన్నారు. అప్పట్లో తీసుకున్న నిర్ణయాలు, అభివృద్ధి కార్యక్రమాల కారణంగానే నేడు హైదరాబాద్ అన్ని రంగాల్లో ముందుందన్నారు. వృద్ధి రేటులో ఇప్పుడు AP రెండో స్థానంలో ఉందని, దీన్ని తొలి స్థానానికి తీసుకెళ్తామని చంద్రబాబు స్పష్టం చేశారు.